Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ములక్కాడ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ములక్కాయ మసాలా ఎందులోకైనా బాగుంటుంది, బిర్యానీస్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి, అన్నిట్లోకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ మునక్కాడల మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు మునక్కాడలు తీసుకున్నాను. కొంచెం కండ ఉన్న కాయలు తీసుకున్నామంటే ఈ ములక్కాడ మసాలా కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ములక్కాడ మసాలా కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం ముందుగా. అందుకోసం ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు, చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ పల్లీలు లైట్గా వేగిన తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకొని, పచ్చి ధనియాలని అవి కూడా ఒక రెండు చుట్లు వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చి ధనియాలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి ఓ నాలుగైదు లవంగ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. అందులోకి కాస్తంత చింతపండు వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగానే చింతపండు పడుతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవి ఇలా వేగిన తర్వాత కాస్త చల్లారనిచ్చి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అందులో రెండు ఇలాచీలు, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసినప్పుడు లైట్గా వేయించుకోవాలి. ఆ మసాలాలు వేసినప్పుడు కొబ్బరిని కూడా వేసి వేయించుకొని పేస్ట్ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు గరిటెల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడల్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక five to ten minutes fry అయిందంటే ఈ మునక్కాడలు బాగా ఫ్రై అవుతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినామంటే సగం కుక్ అయిపోతాయి అనమాట ఈ మునక్కాయలు. ఇలా ఫ్రై చేసినప్పుడు ఐదు పది నిమిషాలు వేగిన తర్వాత ఈ మునక్కాడలు అన్నింటినీ తీసుకొని ఒక గిన్నెలో పెట్టి పక్కకు పెట్టుకోవాలి.
ఇలా ఒక.
ఇప్పుడు మనం అదే ఆయిల్లో మనం కర్రీ చేసేసుకుందాం. అందుకనేసి కొద్దిగా జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని కాస్త చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక పెద్ద టమాటాని ఒకటి తీసుకొని సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చు, గ్రేవీ బాగా వస్తుంది అనమాట. నేను సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకొని ఇలా టమాటోస్ కూడా బాగా మెత్తబడే వరకు మగ్గించుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్న మునక్కాడల ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మన కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా ఈ మునక్కాడలకి పసుపు ఉప్పు పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ మునక్కాడల్ని మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నామంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మునక్కాడలు ఇలా మగ్గిపోతాయి అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఫ్రై చేసినప్పుడు మగ్గిపోతాయి. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే మగ్గిపోతాయి అనమాట. అందులోకి కారం ఒక టూ టేబుల్ స్పూన్స్, ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ మునక్కాడలకి ఈ ఉప్పు కారాలు పట్టి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి ముందుగా మనం పేస్ట్ పట్టి పెట్టుకున్న మసాలాలని ఇందులో యాడ్ చేసుకున్న పేస్ట్ ఒకసారి బాగా ఈ మునక్కాడలకు పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ మసాలాలన్నీ వేయించి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పేస్ట్ ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్త్ గ్లాసు వాటర్ని, మీకు గ్రేవీ టెక్స్చర్ పల్స్గా కావాలంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తక్కువ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ ఫోర్త్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. మనకు మునక్కాళ్ళు ఉడికిపోయాయంటే మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చల్లారే కొద్దీ కొద్దిగా థిక్గా తయారవుతుంది అనమాట, గ్రేవీ టెక్స్చర్ అనేది. మీరు కూడా ములక్కాడ మసాలా కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ములక్కాడ మసాలా కర్రీ బిర్యానీస్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి ఎందులోకైనా సరిపోతుంది. మీరు తప్పకుండా ఇలా ఒకసారి ములక్కాడ కర్రీని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్లో ములక్కాయ రెసిపీస్, ములక్కాయ జీడిపప్పు కర్రీ, అలాగే ములక్కాయ కోడిగుడ్డు కర్రీ ఉన్నాయి. ఆ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. Thank you friends, bye.